హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, నమస్కారం.
మన కూటమి ప్రభుత్వం ఈరోజు మనకి శుభవార్త చెప్పింది.
ప్రభుత్వం
అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఉన్నారండి.
కూడా
ఇందులో చూస్తే గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇస్తా అని చెప్పారు.
అంటే ప్రభుత్వంలో చెప్పారు, పార్టీలో
మున్సిపాలిటీలో రెండు సెంట్ల వరకు ఇస్తా అని చెప్పారు.
చెప్పారు. ఇందులో వివరిస్తాను.
ఇందులో దీని గురించి నేను మొత్తం వివరిస్తాను. ఇందులో స్కీమ్ అంటే ఏంటి, అర్హతలు ఏంటి, కండిషన్స్.
అంటే ఏంటి,
గవర్నమెంట్ కొన్ని కండిషన్స్ పెట్టింది. ఈ కండిషన్స్ ఒప్పుకుంటే కానీ మనకి ఇళ్ల స్థలం రాదు.
రాదు,
మీరు అర్హులైనా సరే ఈ కండిషన్స్ ఒప్పుకోకపోతే మీకు ఇళ్ల స్థలం రాదు.
రాదు.
అందువల్ల నేను ఈ కండిషన్స్ మొత్తం చెప్తాను. వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూడండి.
చూడండి, చూడండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా? మొదటగా మనం ఈ స్కీమ్ డీటెయిల్స్ చూద్దామండి. ఈ స్కీమ్ డీటెయిల్స్ ఏంటంటే అందరికీ ఇళ్ల స్థలం అన్నమాట.
అన్నమాట.
రూరల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, మున్సిపాలిటీలో రెండు సెంట్లు ఇస్తా అని చెప్పారండి. మనకి ఇది ప్రాసెస్ అనేది గ్రామ సచివాలయం ద్వారా పరిశీలన జరుగుతుంది. ఎంపికైన లబ్ధిదారుల వివరాలు సచివాలయంలో ప్రదర్శిస్తారు.
ఇస్తారు.
మీరు చూసుకోవచ్చు, నోటీస్ బోర్డులో పెడతారు, మీరు చూసుకోవచ్చు. ఏమైనా ఉంటే అబ్జెక్షన్స్ రైజ్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఖాళీ భూములు లేకపోతే ప్రైవేట్ భూములు కొనుగోలు కూడా చేయొచ్చు అని చెప్పి గవర్నమెంట్ మనకి గైడ్లైన్స్ ఇచ్చిందండి. జీవో నెంబర్ ట్వంటీ త్రీ అని చెప్పి ఉంది. అది నేను కమెంట్ సెక్షన్లో పెడతాను, మీరు అది క్లియర్గా చూసుకోవచ్చు. ఖాళీ భూములు లేకపోతే ప్రైవేట్ భూములు కూడా కొనుగోలు చేసే అవకాశం కూడా గవర్నమెంట్ ఇచ్చింది. ఓపెన్ ప్లాట్లు అందుబాటులో స్థలం ఉన్న అందుబాటులో స్థలం ఇచ్చి వీలుంటుంది.
ఉంటుంది.
అంటే ఓపెన్ ప్లాట్లు కానీ ఎక్కడైనా అందుబాటులో స్థలాలు ఉంటే కానీ అవి ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. నేను కండిషన్స్ అనేది ఒక ఆరు కండిషన్స్ ఉన్నాయండి. ఈ కండిషన్స్ మీకు లాస్ట్లో చెప్తాను, వీడియో పూర్తి వరకు చూడండి. ఫస్ట్ అయితే మాత్రం ఎలిజిబిలిటీ, ఎవరెవరు అర్హులు మాత్రమే నేను ఇప్పుడు చెప్తాను.
మాత్రం
అది తర్వాత దాని తర్వాత కండిషన్స్ లాస్ట్లో చెప్తాను. ముందు ఎలిజిబిలిటీ చూడండి. ఎలిజిబిలిటీ ఏంటంటేనండి, అందరికీ కూడా వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి.
కూడా ఉండాలి,
వైట్ రేషన్ కార్డు అందరికీ ఉండాలి.
ఉండాలి,
నెక్స్ట్ ఏపీకి చెందిన వారే ఉండాలి.
ఉండాలి.
ఏంటంటే కొంతమంది నార్త్ ఇండియన్స్ ఈ మధ్యన ఆంధ్రాలో ఎక్కువగా ఉండి పనిచేయడం ఇవన్నీ చూస్తున్నాం. వాళ్ళ ఆధార్ కార్డులు ఎక్కడ ఉంటున్నాయి, కానీ ఇక్కడ వచ్చి ఐదారు సంవత్సరాల వరకు ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళు కూడా అడుగుతున్నారు ఇళ్ల స్థలం మాకు కావాలని. మేము రీసెంట్గా రెండు మూడు కేసులు చూసాం. అందువల్ల మాట ఇది ఏపీకి చెందిన వాడికి మాత్రమే ఇస్తారు.
ఇస్తారు.
మళ్ళీ ఇందులో ఇంట్లో ఒకరికి కూడా ఇల్లు స్థలం గతంలో వచ్చి ఉండకూడదు.
ఉండకూడదు,
ఎవరికి వచ్చినా సరే ఇంకొకరికి వచ్చే అవకాశం ఉండదు.
ఉండదు.
నెక్స్ట్ ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్ అయిపోయిన ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ తీసుకుంటారు కదా, వాళ్ళు కూడా అర్హులు కాదు.
ఉద్యోగులు కాదు.
నెక్స్ట్ గ్రామీణంలో ఐదు సెంట్లు, అర్బన్లో రెండు రెండున్నర సెంట్లు. అర్బన్ అంటే మున్సిపాలిటీ, మున్సిపాలిటీలో రెండున్నర సెంట్లు ఉన్నవారు కూడా అర్హులు కాదు. అంటే గ్రామీణంలో ఐదు సెంట్లు ఉండకూడదు, మున్సిపాలిటీలో రెండున్నర సెంట్లు ఉండకూడదు, వీళ్ళు అర్హులు కాదు.
ఇంటి స్థలంకి ఏం కావాలి, ఎవరెవరిని కలవాలని పూర్తి డీటెయిల్గా ఈ వీడియోలో నేను చెప్తాను. మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ వీడియో మీరు క్లియర్గా చూడండి, అది కూడా పెడతాను. అది చూస్తే ఎవరెవరిని కలవాలి, ఎలా అప్లై చేయాలి అనేది కూడా నేను పూర్తిగా పెట్టాను. నెక్స్ట్, గతంలో ఇంటి స్థలం గ్రామీణంలో వన్ పాయింట్ ఫైవ్ సెంట్లు అంటే ఒకటిన్నర సెంట్లు, మున్సిపాలిటీలో ఒక సెంట్లు ఆల్రెడీ ఇచ్చారు. అది తీసుకున్న వాళ్ళు కూడా దీనికి అర్హులు కాదు, ఎందుకంటే ఆన్లైన్లో వాళ్ళకి ఆల్రెడీ స్థలం ఉందని చూపించేస్తుంది. సో ఇది ఇవ్వడానికి ఉండదు. నెక్స్ట్, మైనర్ వయసులో ఉన్న వారికి ఇవ్వరు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు బిలో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అర్హులు కాదు, పద్దెనిమిది పైన దాటేయాలి. మున్సిపాలిటీలో ప్రభుత్వ భూమి ఉన్న చోట మాత్రమే ఇవ్వబడుతుంది. అంటే ఈ స్కీమ్ గైడ్లైన్స్ చెప్పాను చూడండి, జీవో నెంబర్ ట్వంటీ త్రీ అని చెప్పి, అందులో మున్సిపాలిటీలో ప్రభుత్వ భూమి ఉన్న చోట మాత్రమే సైట్ ఇవ్వబడుతుంది. లేకపోతే ఏంటంటే ఏపీ టిడ్కోలో గవర్నమెంట్ కట్టిస్తాం చూసారా, షేర్ వాళ్ళతో కట్టిస్తుంది పెద్ద పెద్ద బిల్డింగ్లు, అటువంటి చోట మీకు మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. ఇందులో ఏంటంటే గిరిజనుల వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తారు, ఎందుకంటే గిరిజనులు ఎస్టీ కేటగిరీ చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. నెక్స్ట్, కుటుంబ ఆదాయం పదివేలు మించకూడదు గ్రామీణంలో. మున్సిపాలిటీకి వచ్చేసరికి నెలసరి ఆదాయం పన్నెండు వేలు మించకూడదు. ఇది మొత్తం మనకి గైడ్లైన్స్. అర్హత కలిగిన మహిళ పేరు మీద మాత్రం ఇస్తారు. గతంలో మనం చూస్తే ఇప్పుడు కూడా ఇళ్ల స్థలం అనేది మహిళ పేరు మీద ఇస్తున్నారు, ఇప్పుడు కూడా మనకి మహిళ పేరు మీద ఇస్తున్నారు. మీకు ఇక్కడ వరకు మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ నేను స్కీమ్ డీటెయిల్స్ చెప్పాను, ఎవరెవరికి ఎలిజిబిలిటీ అని చెప్పాను. నెక్స్ట్ వచ్చి కండిషన్స్. ఇదేంటి కండిషన్స్ ఎందుకు పెడుతున్నారంటే, ఆల్రెడీ మనం చూసాం గతంలో చాలా ఇళ్ల స్థలాలు ఇచ్చున్నారు, అవి ఎక్కడా కూడా మనకి మూమెంట్ కనబడలేదు. ఇప్పుడు ఏంటంటే క్లియర్ కట్గా అర్హత వెతికి వాళ్ళు కండిషన్స్ పెట్టి వాళ్ళు క్లియర్గా గృహం కట్టుకుని ఇంట్లోకి వెళ్ళిపోతారు అనుకూలం మాత్రమే ఇప్పుడు ఇచ్చే అవకాశం ఉంది మన సమాచారం ప్రకారం. ఫస్ట్ కండిషన్ ఏంటంటే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. సపోజు ఒక కుటుంబంలో నాలుగు నాలుగు ఫ్యామిలీలు అంటే ముగ్గురు కొడుకులు, ఒక తండ్రి, ముగ్గురికి ఫ్యామిలీ, తండ్రి ఫ్యామిలీ, మొత్తం నాలుగు ఫ్యామిలీలు అయితే నలుగురికి ఎవరు మ్యాక్సిమం కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. స్థలం కేటాయించిన తర్వాత రెండు సంవత్సరాలు ఇల్లు కట్టుకోవాలి, ఇది రెండో కండిషను. స్థలం తీసేసుకుని మేము ఇల్లు కట్టాం, మేము ఎక్కడో ఉంటామంటే ఎక్కడికో వెళ్ళిపోతామంటే కుదరదు. స్థలం కేటాయించిన తర్వాత రెండు సంవత్సరాలు ఇల్లు కట్టాల్సిందే, ఇది రెండో కండిషన్. నెక్స్ట్ మూడో కండిషను, స్థలంని వేరే వాళ్ళకి అమ్మడం కానీ ఇవ్వడం కానీ చేయకూడదు, ఇది కూడా తప్పే, ఇది కూడా కండిషనే. నెక్స్ట్, స్థలంలో స్వయంగా నివసించాల్సి ఉంటుంది, కట్టేసుకుని అద్దెలకి ఇవ్వడం ఇటువంటి చేయకూడదు. స్థలంలో స్వయంగా నివసించ మనమే నివసించాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఇచ్చిన కండిషన్స్, జీవో నెంబర్ ఇరవై మూడు ఉంది, ఆ కండిషన్స్ ప్రకారం ఇచ్చిన కండిషన్స్ ఇవి. నెక్స్ట్, గతంలో ఎప్పుడూ కూడా కరెంటు బిల్లు కానీ ఇంటి పన్ను కానీ రసీదు కానీ మీ పేరు మీద ఉండకూడదు. ఇవన్నీ ఉంటే మీకు ఇళ్ల స్థలం రాదు.
ఎందుకంటే మీ పేరు మీద కరెంట్ బిల్ ఉందంటే మీకు ఆల్రెడీ ఇల్లు ఉందని లెక్క వస్తుంది. మీ పేరు మీద ఇంటి పన్ను పడుతుందంటే ఆల్రెడీ మీకు ఇల్లు ఉంది కాబట్టి, ఇంటి పన్ను పడుతుంది కాబట్టి మీకు ఎంతో కొంత స్థలం ఉండి ఇల్లు ఉంటే కనుక కదా ఇంటి ఇంటి పన్ను పడుతుంది. అందువల్ల ఇంటి పన్ను మీ పేరు మీద ఉండకూడదు.
అందువల్ల
ఇది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి.
చూసుకోవాలి.
నెక్స్ట్ లాస్ట్ కండిషన్ ఏంటంటే టెంపరీ మైగ్రేషన్ ఉండకూడదు.
ఉండకూడదు.
ఏంటంటే కొంతమంది ఇక్కడ స్థలం అప్లై చేసుకుంటారు, ఎక్కడికో వెళ్ళిపోతారు, వాళ్ళు ఇక్కడ ఉండరు.
చేసుకుంటారు, వెళ్ళిపోతారు, ఇక్కడ ఉండరు.
అటువంటి టెంపరీ మైగ్రేషన్ వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది.
ఇబ్బంది అయిపోతుంది.
అటువంటి వాళ్ళు మనకి లోకల్గా అందు అందుబాటులో ఉండాలి.
ఉండాలి.
లోకల్గా అందుబాటులో ఉంటేనే మనకి వాళ్ళకి సైట్ కానీ స్థలం కానీ స్థలం అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
సో టెంపరీ మైగ్రేషన్ కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఎవరైనా ఉన్నతాధికారులు వీరు అర్హులా కాదని చెక్ చేయడానికి మన ఇంటికి వచ్చినప్పుడు మనం అక్కడ అందుబాటులో ఉండి మన అద్దెంట్లో ఉంటున్నామో లేకపోతే వేరే అసలమైన పాకలో ఉంటున్నామో ఏదనేది వాళ్ళకి ప్రూవ్ చేయగలిగితే మనకు వాళ్ళు స్థలం అర్హత వెరిఫై చేసి స్థలం ఇవ్వడానికి ఉంటుంది. అందుకని చెప్పి టెంపరీ మైగ్రేషన్ ఎవరు కూడా మీరు బయటికి వెళ్ళకుండా అందుబాటులో ఉండి ఆ స్థలం వచ్చేదాకా, తర్వాత కూడా స్థలం వచ్చాక కట్టేసుకుని అందులో నివసిస్తే మనకి మీరు ఖచ్చితంగా అర్హులు అవుతారన్నమాట.
ఎవరు కూడా వెళ్ళకుండా అందుబాటులో ఉండి
ఇవండి. మీకు ఇంకేమన్నా ఇళ్ల స్థలం గురించి, ఇంటి లోన్ గురించి, పిఎంఏవై టూ పాయింట్ ఓ గురించి, house sites and house loans, government ఇచ్చి హౌస్ లోన్స్, హౌస్ సబ్సిడీస్ ఏ డౌట్లు ఉన్నా సరే నాకు మెసేజ్ చేయండి. నేను క్లియర్ కట్గా మీకు ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. ఇళ్ల స్థలం, ఇంటి లోన్ ఎలా అప్లై చేయాలని చెప్పి నేను గతంలో ఒక వీడియో తీశాను. ఆ వీడియో చూస్తే మీకు ఎలా చేసుకోవాలనేది ఐడియా ఉంటుంది. ఈ ఓన్లీ కండిషన్స్, అది ప్రాసెస్ ఎలా చేయాలని మీకు మొత్తం ఐడియా ఉంటుంది. ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో ఎంతవరకు చూస్తున్నంత వరకు ధన్యవాదాలు అందరికీ. Thank you all.